సరే, మళ్ళీ మొన్న మొన్న మోదీ అంటే ఇప్పుడు ఒక చర్చ ఉండేది, చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్ళి అని చెప్పి ఒక చర్చ నడిచింది ఈ మధ్యకాలంలో. సో అమరావతికి సంబంధించి రెండోసారి మోదీ గారు రావడం చూడడం, అక్కడ మోదీ గారు ఎలాంటి ప్రకటన కూడా అమరావతికి సంబంధించి చేయకపోవడం మనం చూసాం. అదే దీని అంతటి కారణం ఏంటంటే మోదీ గారిని ఒక బిజినెస్ మ్యాన్గా చంద్రబాబు వాడుకున్నాడు, అమరావతి అనుకున్నంత ఊపు రావట్లేదు, మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవాలి, మొత్తం కలుపుకుంటే లక్ష ఎకరాలు అవుతుందని చెప్పి, అంటే రాష్ట్ర ఆర్థిక వనరులన్నీ తీసుకొచ్చి ఒకటే చోట వేస్తున్నారని ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. వీళ్ళు చూస్తేనేమో అద్భుతమైనటువంటి విమానాశ్రయాలు, పరిశ్రమలు, రకరకాలు ఇవన్నీ డెవలప్ చేయాలంటే కావాలని వీళ్ళు అంటున్నారు. సో ఎట్లా చూడాలంట, నిజంగానే వీళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనుకోవచ్చా? రెండోసారి శంకుస్థాపనలు ప్రారంభాలు చేయడం ఏ ఏ రకంగా చూడొచ్చు అంటారు దీని అసలు?
అమరావతి అనేది పెద్ద స్కామ్.
ఓకే,
ఎంత పెద్ద స్కామ్ అంటే నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని రెండు వేల పంతొమ్మిదిలో ఏమన్నారో చూద్దాం.
साथियों, आंध्र प्रदेश में आम चर्चा है कि यहाँ की सरकार की योजनाओं में घोटाले नहीं होते, बल्कि योजनाएं ही घोटाले के लिए बनाई जाती है। यहाँ नई राजना राजधानी से लेकर अलग अलग परियोजनाओं में क्या क्या खेल हो रहे हैं, किसकी तिजोरियां भरी जा रही है, ये आंध्र प्रदेश की जनता भली भांति जानती है।
మోడీ గారు ఏమన్నారంటే రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండో తారీఖు నాడు కర్నూలులో జరిగిన బహిరంగ సభ, ఎన్నికల సభ. సాధారణంగా ఎవరైనా అవినీతి చేయాలంటే ఒక పథకంలో కొంత భాగాన్ని దోచుకుని అవినీతి చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అవినీతి చేయడం కోసమే పథకాల రూపకల్పన చేస్తారు. అంటే దోచుకోవడం కోసమే పథకాన్ని తీసుకొస్తారు.
పథకాలు
అందులో రాజ అమ రాజధాని కూడా ఉందంటున్నాడు ఆయన.
ఓకే
రెండు వేల పంతొమ్మిదిలో మోడీ అన్న మాటలు ఇది. ఆయన ఉద్దేశం ఏంటి? నీరు చెట్టు, అమరావతి, ఇంకోటి ఏదో ప్రాజెక్ట్ ఉంది, ఈ మూడు దోచుకోవడం కోసం తీసుకొచ్చిన పథకాలు.
ఓకే
ప్రధానమంత్రి అన్నారు ఈ మాట. ప్రధానమంత్రి అంటే మరి సిబిఐ కేసు ఎందుకు పెట్టలేదు, ఈడీ కేసు ఎందుకు పెట్టలేదు? ఆ రోజన్న ప్రధానమంత్రి అవినీతి చేసేందుకే అమరావతి రాజధాని కడుతున్నారన్న ప్రధానమంత్రి ఈ రోజున వచ్చి అద్భుతమైన రాజధాని అంటున్నాడంటే ఏం చేయాలా, ఏమనుకోవాలి దాన్ని?
ఏమంటే నువ్వు నాకు పద్దెనిమిది ఎంపీల సపోర్ట్ ఇవ్వు, నువ్వు దోచుకో. ఇప్పుడు అడగొచ్చు మీరు ఎట్లా అవినీతి, ఐదు లక్షల ఆయనేమో అవినీతి అన్నాడు, మీరేమో ఐదు లక్షల కోట్లని అన్నారు, ఎట్లా అంటే అసలు ఈ దేశంలో ఎవరైనా సరే ల్యాండ్ పూలింగ్, భూ సేకరణ చేయకుండా భూ సమీకరణ చేస్తే అది స్కామ్. అది ఏ ప్రభుత్వమైనా చేయనివ్వండి. ల్యాండ్ పూలింగ్ అంటేనే దోపిడీ, ప్రభుత్వ ఖజానా దోపిడీ.
దోపిడీ, ఓకే.
chandrababu naidu రెండు వేల పద్నాలుగులో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత మనకి రాజధాని కావాలి, రాజధాని కావాలంటే భూమి కావాలి, భూమి కావాలంటే రెండే రెండు ఉంటాయి, అయితే ప్రభుత్వ భూమి లేదా ఫారెస్ట్ భూమిని డీ డీనోటిఫై చేసుకోవటము, ఇవన్నీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములు, వీటిని తీసుకోవడం లేదా రైతుల దగ్గర నుంచి భూమి కొనడం.
తీసుకోవడం.
సో రెండు రైతుల దగ్గర భూమి తీసుకోవాలంటే ఆల్రెడీ ఒక చట్టం ఉంది, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం. ఆ చట్టం ఏం చెప్తుందంటే రిజిస్టర్ ఆఫీస్లో నమోదైన విలువకి, రిజిస్టర్ ఆఫీస్లో భూ మనం అంటే కార్డు వాల్యూ ఉంటుంది కదా, స్టాంప్ డ్యూటీ కడతాం ఏదైనా భూమి కొనాలంటే, అది మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ దానికి నాలుగు రెట్లు ఇచ్చి రైతుకి డబ్బులు ఇస్తే రైతు భూమి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇంకా వేరే మాట్లాడడానికి లేదు.
లేదు.
అది చట్టం, కేంద్ర ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో తీసుకొచ్చిన చట్టం. ఆ చట్ట ప్రకారము ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎకరా వచ్చేసేసి రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నది రిజిస్ట్రేషన్ ఫీజు. రెండు లక్షలు మూడు లక్షలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాలంటే దానికి నాలుగు రెట్లు అంటే ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు మీరు చెల్లిస్తే రైతు వాళ్ళ భూమి ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఇది చట్టం చెప్తుంది.
ఓకే.
లేదు ఓపెన్ మార్కెట్లో ఆ రోజున మా రేట్ ఎంత ఉంది అంటే ఓపెన్ మార్కెట్లో ఆ రోజున ఎనిమిది లక్షలు పది లక్షలు పన్నెండు లక్షలు అంతే ఉంది ఓపెన్ మనం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే. అట్లా కొనాలనుకున్నా కానీ ఆ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అయినా కానీ ఎకరాకి పది లక్షలు ఇస్తే రైతులు భూమి ఇవ్వాలి. chandrababu naidu ఏం చేయాలి, పది లక్షలకి భూమి విలువకి పదే ఇస్తే ఎవరు ఇస్తారని చెప్పేసి దాని మీద పదికి ఇరవై ఇస్తా అన్నారు. బాబు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నీకు ఎకరాకి పది లక్షలు వస్తుంది, మార్కెట్ రేట్ కూడా పది లక్షలే ఉంది, కానీ నేను ఎకరాకి ఇరవై లక్షలు ఇస్తా, నువ్వు భూమి ఇస్తావా లేదా నువ్వు ఆలోచించుకో అని చెప్పింటే ఏమన్నా ఏమయ్యేది?
ఓకే.
రైతు ఏం చేస్తాడు అప్పుడు? ఎకరా ఇరవై లక్షలకి ఇచ్చేసేవాడు.
ఇచ్చేస్తాడు.
నువ్వు సమీకరించింది ఎంత? ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఎంతో. సో మనము ముప్పై ఐదు వేల ఎకరాలు అనుకుందాం, లెక్కేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే.
ముప్పై ఐదు వేల ఎకరాలకి మనం ఎకరా ఇరవై లక్షల చొప్పున కొనంటే ఏడు వేల కోట్లతో మనం కొనాలి భూమి. ఏడు వేల కోట్లతో మొత్తం భూమి కొనవచ్చు, ముప్పై ఐదు వేల ఎకరాలు.
ఓకే. ముప్పై ఐదు వేల ఎకరాలు. ఓకే.
అది ఆ రోజు chandrababu naidu చేయాల్సిన పని.
ఓకే.
అది చేయకుండా chandrababu naidu ఏం చేశాడంటే ఒక కొత్త చట్టం తీసుకొచ్చాడు, దాన్ని ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అన్నాడు. ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అంటే రైతు ఒక ఎకరా భూమి ఇస్తే ప్రభుత్వానికి, ప్రభుత్వం అతనికి వెయ్యి గజాల రెసిడెన్షియల్, రెండు వందల యాభై గజాల కమర్షియల్ ప్లాట్ ఇస్తుంది, అంటే పన్నెండు వందల యాభై గజాలు.
ఒక ఎకరాలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు ఉంటాయి.
ఓకే. ఒక ఎకరాలు.
ఒక ఎకరాలో ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఉంటాయి.
ఓకే.
పన్నెండు వందల యాభై రైతుకు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతుకు పోతుంది. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతు రైతు వాటా.
రైతు వాటా. ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్లో మీకు రోడ్లు, భవనాలు, పార్కులు, స్విమ్మింగ్ పూల్స్ వగేరా ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటాయి.
ఓకే.
సో అప్పుడు ట్వంటీ Five percent.
ప్రభుత్వ వాటా twenty five percent.
ఇది రెండు వేల chandrababu naidu తీసుకొచ్చిన land pooling act.
Okay.
Land pooling act Chandrababu Naidu తీసుకొస్తే chandrababu naidu ఏమన్నాడంటే
అమరావతి పూర్తయింటే రెండు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆస్తి మిగిలేది. ఆస్తి అంటే ఆదాయం వచ్చేది.
ఏమంటున్నాడంటే ఆయన, మీరు అమరావతి పూర్తి చేసింటే రెండు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు ఆస్తి మిగిలేది అంటున్నాడు. ఆస్తి మిగిలేది అంటే ఈ మిగిలే ఆస్తి ఎంత ప్రభుత్వానికి? Twenty five percent.
Twenty five percent.
ఇది మిగిలేది అంటున్నాడు. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దీని విలువ ఐదు లక్షల కోట్లని chandrababu naidu అంటున్నాడు.
అవును,
ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విలువ ఐదు లక్షల కోట్లు అయితే దీని విలువ ఎంత? ఇది కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటే కదా, ఇది కూడా ఐదు లక్షల కోట్లు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐదు లక్షల కోట్లు
నువ్వు కొంటే ఎంతకు వచ్చేది ఈ భూమి? మార్కెట్ రేట్కి డబ్బులు ఇచ్చినా కానీ ఏడు వేల కోట్లలో కొనేసేవాడిని.
వచ్చేది కదా, ముప్పై ఐదు వేల ఎకరాలు.
ఏడు వేల కోట్లు కొంటే మొత్తం ప్రభుత్వ భూమి అయిపోయేది. ప్రభుత్వ భూమి అయితే రైతులకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రైతులకు వచ్చే ఐదు లక్షల కోట్లు ప్రభుత్వానికి వచ్చేవి.
ఓకే.
అంటే నువ్వు ఏడు వేలతో కొనగలిగి కొన్న భూమిని కొనకుండా ఐదు లక్షల కోట్లు రైతులకి అప్పచెప్తున్నావు. ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన డబ్బుని నువ్వు ఐదు లక్షల కోట్లు రైతులకి వెళ్తున్నాయి.
ఐదు లక్షల కోట్లు. ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఈ ప్రాంతంలో ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఇక్కడ రాజధాని నిర్మించడానికి నాకు అభ్యంతరం లేదన్నాడు. నువ్వు ఏడు వేల కోట్లు పెట్టి భూమి కొన్నట్టయితే ఇది మొత్తం ప్రభుత్వ భూమి అయిపోయేది కదా.
అవును,
అప్పుడు ఈ లాభం ఎవరికి వచ్చేది? ప్రభుత్వానికి వచ్చేది.
ప్రభుత్వానికి.
సో జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ప్రభుత్వ ఖజానాకి లాభం రావాలంటున్నాడు. chandrababu naidu ఏమంటున్నాడు, భూమి ఇచ్చిన రైతులకి, రైతుల కాదు అది కూడా చెప్తాను నేను, భూమి ఇచ్చిన వారికి లాభం వెళ్ళాలంటున్నాడు Chandrababu Naidu.
Okay.
So Jaganmohan Reddy policy కరెక్టా, chandrababu naidu పాలసీ కరెక్టా?
ఓకే.
ఇక్కడ మనం చూసుకోవాలి. ఇక అక్కడ భూమి రైతులదా లేకపోతే ఎవరిది? మీరు అక్కడ రాజధాని ప్రకటిస్తారని ప్రకటించక ముందరే చాలామంది అక్కడ రైతుల దగ్గరికి వెళ్ళి ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలకి అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఓకే.
సగం డబ్బులో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ డబ్బులు ఇచ్చేసినారు, వాళ్ళ దగ్గర రాయించుకున్నారు.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ రాజధాని ప్రకటన వచ్చింది.
ఓకే.
అప్పుడు వచ్చి అదే రేటు మీద వీళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. ఆ తర్వాత కొంతమంది రాజధాని ప్రకటన వచ్చిన తర్వాత కూడా పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలకి చాలామంది భూములు కొన్నారు. అక్కడ ఒక సిక్స్టీ పర్సెంట్ భూమి అదే రేటుకి అమ్ముడుపోయింది.
Okay.
ఆ ప్రైవేట్ వ్యక్తులు కొనే కొన్న భూమి గవర్నమెంటే కొంటే గవర్నమెంట్ లాభపడేది కదా. ఆ అవకాశం నువ్వు ప్రైవేట్ వ్యక్తులకు ఎందుకు ఇస్తున్నావు?
ఎవరు ఆ ప్రైవేట్ వ్యక్తులు వీళ్ళ వాళ్ళేనా?
అదే తీయ తెలియమంటున్నాం కదా.
అదే.
ఇప్పుడు ఎవరు చేయాలి అది?
ఓకే. హ్మ్.
సిబిఐ ఎంక్వైరీ చేయాలి. రెండు వేల పద్నాలుగులో ఈ భూమి ఎవరిది, ఆ తర్వాత ఎవరు కొన్నారు, వాళ్ళు ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినారా లేదా, ఈ రోజున దాని భూమి విలువ ఎంత, నువ్వు ప్రభుత్వం కొనకుండా ఇట్లా ఇవ్వడం వల్ల ప్రభుత్వం ఎంత నష్టపోయింది అని సిబిఐ ఎంక్వైరీ జరగాల.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
సిబిఐ ఎంక్వైరీ చేస్తుందా అంటే ఇప్పుడు వీళ్ళేమో పద్దెనిమిది ఎంపీల సపోర్ట్ ఉంది, వీళ్ళంతటా వీళ్ళు వేసుకోరు.
అవును.
సిఐడి ఎంక్వైరీ chandrababu naidu వేసుకోవాలా?
వేసుకోరు.
వేసుకోడు. సిబిఐ ఎంక్వైరీ మోడీ చేయాలా?
వెయ్యరు.
మరి ఎట్లా ప్రజలు ఏం చేయాలి? ప్రజలు ఎట్లా చేస్తే ఏమవుతుందంటే, పి శంకర్రావు అనే ఒక ఎమ్మెల్యే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే, రెండు వేల పన్నెండులో ఏం చేసినాడంటే జగన్మోహన్ రెడ్డి చాలా అవినీతి చేసినాడని ఒక లెటర్ రాశారు.
ఓకే. హ్మ్.
కేసు వేయలేదు, petition public interest litigation PIL వేయలేదు, కేవలం ఒక లెటర్ రాసినాడు. ఎవరికి? హైకోర్టు చీఫ్ జస్టిస్కి ఒక లెటర్ రాసినాడు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి చాలా అవినీతి చేసినాడు, దాని మీద విచారణ జరగాలి అని.
హ్మ్.
ఎట్టెట్లా అవినీతి చేసినాడో నాలుగైదు పాయింట్లు రాసినాడు రాశాడు.
రాసాడు. ఓకే.
దానిని చూసిన చీఫ్ జస్టిస్ ఏం చేసినారంటే సుమోటోగా స్వీకరించినారు.
హ్మ్.
సుమోటోగా స్వీకరించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఆదేశాలు పాలన చేశారు.
ఓకే.
అంటే ఒక లేఖ రాస్తే ఇలా అవినీతి జరిగిందని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సుమోటోగా తీసుకుని దాని మీద సిబిఐ విచారణకి ఆదేశించే అవకాశం ఉంది.
అది.
సో ఇప్పుడు ఏం చేయాలి? మోడీ చేయడు, chandrababu naidu చేయడు, పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి? మన రాష్ట్ర ఖజానా దోపిడీ ఆపుకోవాలంటే ప్రజలే లెటర్ రాయాలి, ప్రజలే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాయాలి.
ప్రజలు. ఓకే.
ఒక గ్రామంలో ఒక వెయ్యి మందో రెండు వేల మందో ఓటర్లు ఉన్నారనుకోండి, ఆ ఓటర్లు అందరూ మన రాష్ట్ర ఖజానాన్ని మనం కాపాడుకుందామని అందరూ వచ్చి ఒక లెటర్ ఫార్మాట్ ఉంది, కావాలంటే నేను ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్లో పెట్టండి.
ఓకే.
ఆ లెటర్ ప్రింట్అవుట్ తీసుకొని, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లెటర్ ప్రింట్అవుట్ తీసుకొని ఆ గ్రామంలో ఎంతమంది దానికి విల్లింగ్ ఉంటే వాళ్ళందరి చేత సంతకాలు, పేరు, గ్రామం పేరు, ఆధార్ కార్డు నంబరు వేసి సంతకం చేసి ఆ గ్రామంలో వచ్చిన లెటర్స్ అన్నీ ఒక రిజిస్టర్ పోస్ట్ కవర్లో పెట్టి register post supreme court chief justice పెట్టాలి, పంపించాలి.
ఓకే.
అట్లా ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి గ్రామం నుంచి లెటర్స్ వెళ్తే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏమవుతాయి అంటే అవి టన్నుల్లో వెళ్తాయి. సో పోస్ట్ మ్యాన్ తీసుకెళ్ళాడు లెటర్స్, ట్రక్కులు కావాలా.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, అక్కడ మీడియా సుప్రీంకోర్టుకి ఆంధ్రప్రదేశ్ నుంచి అవినీతి మీద విచారణ జరపాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ లేఖలు రాస్తున్నారంటే అప్పుడు డెఫినెట్గా చీఫ్ జస్టిస్ దృష్టిని ఆకర్షించి సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని అంటారు. సిబిఐ ఎంక్వైరీ చేయాలంటే అప్పుడు ఈ పాయింట్స్ అన్నీ వస్తాయి.
సో, అప్పుడు వీళ్ళు కూటమి అధికారంలో ఉంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ ప్ర అంటే నీట్‌గా జరిగే అవకాశం ఉంటదంటారా?
ఇప్పుడు సిబిఐ కూటమి ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ లేదా స్టేట్ గవర్నమెంట్. వీళ్ళు ఇప్పుడు chandrababu naidu ఎంక్వైరీ చేయమంటే ఎవరిని చెప్పాలా? సిడిఐ మీద సిఐడికి ఇవ్వాలా.
సి సిఐడి మీద
సిఐడికి తన తాను చేసుకోడు. మోడీ ఏమో అప్పుడేమో స్కామ్ అన్నాడు, ఇప్పుడేమో కాదంటున్నాడు, కాబట్టి ఆయన వేయడు.
కాదంటారు.
కానీ సుప్రీంకోర్టు వీళ్ళకి సంబంధం లేదు కదా, అది ఇండిపెండెంట్ ఇది కదా.
ఓకే. అవును.
సో ఎప్పుడైతే ఉవ్వెత్తున ప్రజా ప్రజలు ఆగ్రహం కానీ లేకపోతే ఆవేదన కానీ వ్యక్తం చేస్తూ దోపిడీ ఆపాలని లెటర్ రాస్తే సిబిఐ చీఫ్ జస్టిస్ డెఫినెట్గా దాన్ని పరిగణలోకి తీసుకుంటారు, సీరియస్గా ఉంది.
ఆగ్రహం. సీరియస్గా తీసుకొని.
ఎందుకంటే ఎగ్జాంపులే నేను చెప్తాను, నేను ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది, ఈ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ తప్పు, ఇది ట్యాంపరింగ్ పట్టుకునే బదులు ట్యాంపరింగ్ చేసిన వాళ్ళకి రక్షణ కల్పిస్తుంది అని నేను ఏ పాయింట్స్తోనైతే నేను వైసీపీ పెద్దల దగ్గరికి వెళ్తే దీంట్లో ఏమీ లేదు, దీంతో ఏం అవ్వదన్నారో అవే points Haryana, Maharashtra Congress M P candidates చెప్తే వాళ్ళు వెళ్ళేస్తే దాన్ని ఒప్పుకున్నది.
ఓకే.
కోర్టు ముందర మీరు వాస్తవాలు పెట్టకుండా ఏమవుతుందిలే ఏమవుతుందిలే అనుకుంటే ఎట్లా? ఇప్పుడు మొన్న వారు జరిగింది, దేశభక్తి అని అందరూ గుడ్డలు చించుకున్నారు. దేశభక్తి అంటే వారు జరిగితేనే దేశభక్తి. మీ రాష్ట్ర ఖజానా దోపిడీ జరుగుతుంటే దాన్ని అడ్డుకోవటం దేశభక్తి కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా ఐదు లక్షల కోట్లు దోచుకుంటున్నారు, దాన్ని ఆపటము దేశభక్తి అవుతుందా కాదా?
అవును.
అది దేశభక్తి, అది కూడా దేశభక్తే.
అవును.
దాని మీద లెటర్స్ రాస్తే కూడా దేశభక్తే. ఇప్పుడు ఉదాహరణకి వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లకి ఏం చెప్పారు పవన్ కళ్యాణ్, chandrababu naidu గారు? మేము మీకు వ్యతిరేకం కాదు, మీకు జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు జీతం ఇస్తుంటే మేము పదివేలు ఇస్తామని చెప్పారు. ఎన్నికలు గెలిచిన తర్వాత ఏం చేసినారు? గెట్ అవుట్ అన్నారు.
అవును.
అంగన్వాడీలకు అదే చెప్పినారు, ఆశా వర్కర్లకు అదే చెప్పినారు. జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, అది లేదు, ఆరాకూర ఇచ్చినారు. గ్రూప్ టూ అట్లనే ఉంది, రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు, ఆడబిడ్డ అనేది లేదు. ఇవన్నీ ఎందుకు లేవు? ఖజానాలో డబ్బు లేవంటున్నారు. మాకు ఇవ్వటానికి, మాకు పథకాలు ఇవ్వటానికి, మాకు ఉద్యోగాలు ఇవ్వటానికి, మా హామీలు నెరవేర్చడానికి ఖజానాలో డబ్బు లేదు. అమరావతిలో ఖజానాకి రావాల్సిన ఐదు లక్షల కోట్లు దోచుకోవడానికి నువ్వు దోచుకుంటావు. వీళ్ళందరికీ చెప్తున్నా, ఎవరికి మన అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాని విద్యార్థులు, అమ్మఒడి అందని వాళ్ళు, ఆడబిడ్డ నిధి అందని వాళ్ళు, ఫ్రీ బస్ అందని వాళ్ళు, గ్రూప్ టూ డిఎస్సి విద్యార్థులు, రైతు భరోసా అందని రైతులు, మీరందరూ ఖజానాలో డబ్బు లేదు కాబట్టే మీ డబ్బులు రానప్పుడు ఖజానా దోపిడీని మీరు ఎట్లా ఊరుకుంటారు? ఈ వీడియో ఫార్మేట్లో ఒక లెటర్ ఉంది, డిటీపీ సెంటర్కి వెళ్ళి దాన్ని ప్రింట్ తీసి మనం అడగండి. మీ గ్రామంలో ఎంతమంది ఉంటే అంతమంది ఆ లెటర్స్ ప్రింట్ చేసుకోండి, సంతకాలు చేయండి, అన్ని లెటర్స్ ఒకే కవర్లో పెట్టి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాయండి. ప్రతి గ్రామం నుంచి వందలు వేలు వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికల్లా కోట్లలో ఉంటాయి లెటర్స్. అప్పుడు ఎందుకు చేయరు ఎంక్వైరీ? చేస్తారు, ఆపుతారు. మన రాష్ట్ర ఖజానా దోపిడీని ఆపుకోవడమే దే దేశప్రేమ, అది కూడా దేశభక్తే.
అవును. ఎస్.
సో ఆ పనులు చేయమని చెప్తున్నాను నేను.
ఓకే.
అది.